హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఇడ్లీ దోశల్లోకి ఈ చట్నీ చేసి చూడండి. వేరుశనగపప్పు లేకపోయినా కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసి తర్వాత రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని వీటిని కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత చిన్న స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది పది ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పొడవుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత చూపిస్తున్నంత చింతపండు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు సరిపోతుందండి. ముందుగా పప్పుల్ని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిలో వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకుని ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలండి. పోపుకి రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను జీలకర్ర, ఆవాలు వేసుకుని చిటపటమన్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. పోపు కాస్త కలర్ మారిన తర్వాత చట్నీలో వేసుకుని కలిపేసుకోవటమేనండి. ఈ చట్నీ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.